హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. పూర్వం కళింగ రాజ్యాన్ని వీరవర్మ అనే రాజు పరిపాలించేవాడు. వీరవర్మ చాలా తెలివైనవాడు, నిశితమైన బుద్ధి కలవాడు. వీరవర్మ వయసులో చిన్నవాడైనప్పటికీ రాజ్యాన్ని చాలా సమర్థవంతంగా పరిపాలించేవాడు. అయితే రాజుకు జ్యోతిష్యాల పిచ్చి ఉండేది. ఏ జ్యోతిష్కుడు వచ్చినా తన జాతకాన్ని చూపించుకునేవాడు. ఒకసారి రాజు ఆస్థానానికి విష్ణు శర్మ అనే పండితుడు వస్తాడు. రాజు అతడికి అన్ని మర్యాదలు చేసి తన జాతకాన్ని చూడమని చూపిస్తాడు. విష్ణు శర్మ రాజు జాతకాన్ని నిశితంగా పరీక్షించి కాసేపు మౌనంగా ఉండి తరువాత, ప్రభు, నిజమైన పండితుడు ఎప్పుడూ నిజాన్ని దాచకూడదు. కాబట్టి ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా చెబుతాను. ఇప్పటికీ సరిగ్గా పద్దెనిమిది సంవత్సరాలకు రాజ్యంలో కరువు కాటకాలు ఏర్పడతాయి. అయితే అది కేవలం ఒక్క సంవత్సరం మాత్రమే ఉంటుంది. ఆ తరువాత రెండు సంవత్సరాలకు మీకు నేత్రగండం ఉంది అని చెబుతాడు. ఇది విన్న రాజు కాస్త విచారంగా, స్వామి, దానికి పరిష్కారం ఏదో మీరే సెలవివ్వండి అని అంటాడు. అప్పుడు విష్ణుశర్మ, పద్దెనిమిది సంవత్సరాల తరువాత మీ ఆస్థానానికి ఒక వికార రూపంలోని మాంత్రికుడు వస్తాడు. అతడి మంత్రశక్తుల ద్వారా మీరు ఈ గండాన్ని గట్టెక్కవచ్చు. అంతవరకు ఈ విషయాన్ని ఎవరికీ తెలియచేయకండి. ఇంతకన్నా నేను ఇంకేమీ చెప్పలేను అని అంటాడు. రాజు పండితుణ్ణి తగిన విధంగా గౌరవించి పంపుతాడు. ఆ తరువాత సరిగ్గా పద్దెనిమిది సంవత్సరాలకు రాజ్యంలో కరువు కాటకాలు ఏర్పడ్డాయి. అయితే రాజు ముందు ఆలోచనతో తగిన విధంగా చర్యలు తీసుకోవడం వల్ల ఎవ్వరూ ఆకలి చావులు చావలేదు. ఆ సంవత్సరం తరువాత ఎప్పటిలాగే వర్షాలు కురవడంతో రాజ్యం కోలుకుంది. రాజు ముందు చూపు వల్ల తామందరూ కరువు నుంచి బయటపడ్డామని ప్రజలందరూ రాజు గురించి గొప్పగా చెప్పుకున్నారు. అయితే రాజుకు మాత్రం దిగులు పట్టుకుంది. విష్ణుశర్మ చెప్పినట్టే పద్దెనిమిది సంవత్సరాలకు సరిగ్గా ఆ రాజ్యంలో కరువు కాటకాలు ఏర్పడ్డాయి. తరువాత కూడా ఆ పండితుడు చెప్పినట్లుగానే ఒక్క సంవత్సరంలోనే కరువు నుంచి బయటపడ్డారు. అంటే తను చెప్పినట్లు తనకు నేత్రగండం కూడా తప్పకుండా సంభవించబోతోంది. రాజు ఇలా విచారిస్తూ ఆ వికార రూపం గల మంత్రవేత్త కోసం ఎదురుచూడసాగాడు. ఇంతలో వీరవర్మకు పొరుగు రాజ్యాలైన కాశ్మీర రాజు నుంచి, వంగరాజు నుంచి రెండు ఉత్తరాలు వచ్చాయి. అందులో వాళ్ళు తమకున్న మరణగండాన్ని వికార రూపంలో ఉన్న శివశర్మ అనే మాంత్రికుడు వచ్చి హోమాలు జపాలు జరిపించి కంకణాన్ని ఇచ్చి వెళ్ళాడని, దానివల్ల తమకు గండం తప్పిందని, గండం గడువు మీరి తాము సురక్షితంగా ఉన్నామని తెలిపారు. ఇంకా అందులో కాశ్మీరరాజు తాను శివశర్మను తన ఆస్థానంలోనే ఉండిపోమ్మని కోరానని, అయితే అతడు దానికి నిరాకరించి వెళ్ళిపోయాడని, తాను ఎక్కడికి వెళ్తున్నాను అని కూడా చెప్పలేదని, చివరికి గూఢచారులను పంపించగా అతడు మీ రాజ్యం వైపే వచ్చాడని తెలిసింది. కాబట్టి అతని ద్వారా మీకున్న నేత్రగండాన్ని తప్పించుకోగలరని ఈ ఉత్తరాన్ని రాస్తున్నాను అని పేర్కొంటాడు. ఉత్తరం చదివాక వీరవర్మ శివశర్మ కోసం ఎదురుచూడసాగాడు. తరువాత వారం రోజుల్లో శివశర్మ వీరవర్మ ఆస్థానానికి వస్తాడు. అతడికి పాతిక సంవత్సరాలు ఉంటుంది. లావుగా, నల్లగా, మెల్లకళ్లతో వికారంగానే కనిపిస్తున్నాడు. వీరవర్మ అతడికి తగిన విధంగా సత్కరించి తన జాతకాన్ని చూపెడతాడు. జాతకం చూసిన శివశర్మ, మహారాజా, మీకు నేత్రగండం ఉంది. మీరు దాని గురించి విచారించకండి. దానిని నేను తప్పకుండా తప్పించగలను. దానికి గాను కొన్ని జపాలు, సూర్యోపాసన చేయవలసి ఉంటుంది అని చెబుతాడు. వీరవర్మ శివశర్మ కోరిన అన్ని ఏర్పాట్లను చేయిస్తాడు. శివశర్మ తతంగమంతా ముగిశాక రాజుతో, మీకు ఇక ఎటువంటి గండము రాదు. నాకు రావాల్సింది నాకు ఇప్పిస్తే నేను సెలవు తీసుకుంటాను అని అంటాడు. రాజు వీరవర్మ శివశర్మను కాసేపు కూర్చోబెట్టి కబుర్లాడుతూ ఉంటాడు. మాటల మధ్యలో రాజు శివశర్మతో, మీ తండ్రి ఎవరు, ఆయన ఏం చేస్తుంటారు అని అడుగుతాడు. దానికి శివశర్మ, మా తండ్రి నా చిన్నప్పుడే పోయారు అని అంటాడు. ఇది విన్న రాజు, పాపం అవునా, మీ వంటి ప్రతిభావంతుణ్ణి కన్నా అదృష్టవంతుడు ఏ లోకంలో ఉన్నాడో. మీరు ఒక పని చెయ్యండి, మీ నాన్నగారి తిథికి ముందుగా రండి. ఆయన తిథిని ఇక్కడే వైభవంగా జరిపిద్దాం. తరువాత మీకు కానుకలు ఇస్తాను అని అంటాడు. దానికి శివశర్మ వెంటనే, ఎల్లుండే మా నాన్నగారి తిథి, అందుకే నేను తొందరగా ఇంటికి వెళ్ళాలి అని అంటాడు. ఇది విన్న రాజు, అయితే మీరు వెళ్లాల్సిన అవసరం అసలే లేదు. ఎల్లుండే కాబట్టి ఇక్కడే తిథిని వైభవంగా జరిపించి బ్రాహ్మణులందరికీ సంతర్పణలు చేద్దాం. ఆ సాయంకాలమే మీకు సన్మానం జరుగుతుంది. మీ వాళ్ళందరినీ పిలిపించండి అని అంటాడు. శివశర్మ తన బంధువులను ఎవ్వరినీ పిలిపించలేదు. కానీ రాజు మాత్రం మనుషులను పంపించి విష్ణుశర్మను పిలిపిస్తాడు. తరువాత విష్ణుశర్మతో, అంతా మీరు చెప్పినట్టే జరిగింది. నాకు నేత్రగండం తప్పించిన మంత్రవేత్త వీరే అని శివశర్మను పరిచయం చేయిస్తాడు. ఈరోజు శివశర్మ నాన్నగారి తిథి. అందుకనే ఇక్కడే బ్రాహ్మణులకు పెద్ద మొత్తంలో సంతర్పణలు చేసి వీరి తండ్రి ఆత్మకు తృప్తి కలిగించి వీరిని సత్కరించాలని అనుకుంటున్నాను. ఈ సందర్భంలో మిమ్మల్ని పిలవడం సముచితమని పిలిపించాను అని చెబుతాడు. తరువాత శ్రాద్ధం తంతు ప్రారంభమైంది. శ్రాద్ధం చివరిగా పిండ ప్రదానం చేసే సమయంలో విష్ణుశర్మ ఆపండి అని కేక వేస్తాడు. వీరవర్మ వెంటనే తంతును ఆపించి, ఈ శివశర్మను నెల రోజుల పాటు ఖైదు చేయండి. అలాగే విష్ణుశర్మకు ఇక మీదట జ్యోతిష్యం చెప్పే హక్కును తీసివేస్తున్నాను. ఎవ్వరూ ఇతడి జ్యోతిష్యాన్ని నమ్మకూడదని చాటింపు వేయించండి అని ఆజ్ఞాపిస్తాడు. ఆ తరువాత రాజు వీరవర్మ విష్ణుశర్మకు వంద వరహాలు ఇచ్చి పంపేస్తాడు. వెళ్లే ముందు విష్ణుశర్మ రాజును గొప్ప కుశాగ్రబుద్ధి కలవాడని, దయాగుణం కలవాడని మెచ్చుకుంటాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, విష్ణుశర్మ శ్రాద్ధాన్ని ఎందుకు ఆపమన్నాడు? రాజు వీరవర్మ ఇక మీదట విష్ణుశర్మ జ్యోతిష్యం చెప్పకూడదని ఎందుకు ఆంక్ష పెట్టాడు? తనకు నేత్రగండం కాకుండా కాపాడిన శివశర్మను నెల రోజుల పాటు ఎందుకు ఖైదులో ఉంచాడు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, ఎంతో సూక్ష్మబుద్ధి గల రాజు వీరవర్మ జరిగిన మోసాన్ని పసిగట్టి దానిని రుజువు చెయ్యాలని ఎత్తుకు పై ఎత్తు వేశాడు. ఎప్పుడైతే కాశ్మీరు, వంగ దేశాల రాజుల నుంచి అతడికి ఉత్తరం వచ్చిందో అప్పుడే అతడికి విష్ణుశర్మ, శివశర్మ తండ్రి కొడుకులు అయి ఉంటారన్న అనుమానం కలిగింది. నేత్రగండం గురించి పొరుగు రాజ్యపు రాజులకు శివశర్మ చెప్పి ఉంటాడు. శివశర్మ ఎప్పుడూ తన జాతకం చూడలేదు. అంటే శివశర్మకు తన తండ్రి విష్ణుశర్మ చెప్పి ఉంటాడు. శివశర్మ చాలా అపచారాలు చేశాడు. తన తండ్రి పోయినట్టు చెప్పాడు. ఆయనకు శ్రాద్ధం కూడా పెట్టాడు. మంత్రవేత్తగా నటిస్తూ లేని గండాలను పోగొట్టినట్టు మోసం చేశాడు. నిజంగా అతడికి గొప్ప శక్తులే ఉంటే ఆస్థానంలో ఉండనని నిరాకరించడు. తనకు ఎటువంటి పేరు ప్రతిష్టలు లేని వీరవర్మ రాజ్యానికి రావాల్సిన అవసరం లేదు. తన దేశం ఏదో కూడా దాచిపెట్టాడు. కాబట్టి శివశర్మ శిక్షార్హుడు. ఇక విష్ణుశర్మ విషయానికి వస్తే అతడు మంచి జ్యోతిష్కుడు అనటంలో సందేహం లేదు. ఎప్పుడో రాబోయే కరువు గురించి అది ఎన్ని రోజులు ఉంటుందో కూడా చెప్పాడు. అయితే తన పాండిత్యాన్ని అడ్డం పెట్టుకుని పనికి మాలిన కొడుక్కి ఇంకా పసివాడుగా ఉండగానే అతడికి ఉపాధి కలిగించడానికి దూరదేశాల రాజులకు లేని గండాలు చెప్పి తన కొడుకును పంపించాడు. అందువల్ల ఆయన జ్యోతిష్కుడిగా జీవించే హక్కును కోల్పోయాడు. అయినా అతడు నిజమైన ప్రతిభావంతుడు కాబట్టి ఆ ప్రతిభను మెచ్చి రాజు వీరవర్మ అతడికి చిన్న సత్కారం చేసి పంపించాడు. విష్ణుశర్మ రాజు రహస్యం తెలుసుకున్నందుకు, తాను నేరం చేసిన తన పట్ల సానుభూతిని చూపించినందుకు మెచ్చుకున్నాడు. తన కొడుకు చేసిన నేరానికి శిక్ష కూడా చాలా తక్కువే అని గ్రహించాడు అని చెబుతాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక అందమైన కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.